నమస్తే friends, welcome to my channel Nagendra Vepuri. మనం ఈ ఛానల్లో సక్సెస్ సీక్రెట్స్ గురించి చెప్పుకుంటున్నాం. సక్సెస్ అంటే కేవలం పోటీ పరీక్షల్లో సక్సెస్ అవడమే కాదు, మన పర్సనాలిటీ డెవలప్మెంట్, లీడర్షిప్ క్వాలిటీస్ అభివృద్ధి చెందడమే కాదు, మనం ఆర్థికంగా కూడా మనకు ప్రయోజనం కలిగించే విషయాలు, ఆర్థిక పరిస్థితుల్లో మనం ఎంతగా సక్సెస్ అవుతున్నాం, ఏం సాధిస్తున్నాం అనేది కూడా ఇందులో ఒక భాగం. ఆ భా అందులో భాగంగా ఈరోజు నేను చెప్పబోయేది థంబ్నెయిల్లో సూచించినట్లుగా మనకి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి కోట్ల రూపాయలు ఎలా సంపాదించవచ్చు అనేది. ఇది న్యాయబద్ధంగా ప్రభుత్వం నుంచే మనం సంపాదించగలుగుతాం అన్నమాట. ఇది ప్రొసీజర్ చాలామందికి తెలియదు, దాని గురించి ఇప్పుడు నేను మాట్లాడతాను. మీకు అందరికీ తెలుసు, మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ క్రమంగా వృద్ధి చెందుతుందని. దేశ ఖజానాకి ఆదాయాన్ని ఇచ్చే ప్రధాన వనరుల్లో ఆదాయ పన్ను ఒకటి. ఇది ఫైనాన్స్ మినిస్టర్ పర్యవేక్షణలో గల కేంద్ర ప్రత్యక్ష పన్నుల ఆధ్వర్యంలో నడుస్తుంది. అంటే సిబిడిటి అంటారు దీన్ని, Central Board for Direct Taxes అని. వీరు నిర్దేశించబడిన ఆదాయానికి మించి అధికంగా ఆర్జిస్తున్న వారి నుంచి పన్ను వసూలు చేస్తుంటారు. మీకు తెలుసు కదా ఆ విషయం. అధిక ఆదాయం కలవారంతా ప్రతి ఫైనాన్షియల్ ఇయర్లో గడువు తేదీ లోపల తమ ఆదాయాన్ని వెల్లడి చేసి అప్పటికి అమల్లో గల స్లాబ్స్ ప్రకారం పన్నును లెక్కగట్టి ఆ పన్నును చెల్లిస్తూ తమ రిటర్న్లని సబ్మిట్ చేస్తూ ఉంటారు. ప్రభుత్వోద్యోగుల ఆదాయం బహిరంగ రహస్యం కాబట్టి వారి యొక్క ఆదాయ పన్నుని వారి డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ అధికారులే జీతం నుండి మినహాయించి డైరెక్ట్గా ఆదాయ పన్ను శాఖకి జమ చేసేస్తారు. అనంతరం ఉద్యోగులకి టీడీఎస్ అంటారు, ట్యాక్స్ డిడక్టెడ్ ఎట్ సోర్స్. ఆ వివరాలు ఇస్తే ఆయా ఉద్యోగులు తమకి ఆదాయ పన్ను శాఖ నుండి వాపసు రావాల్సిన మొత్తం ఏదైనా ఉంటే దాన్ని తమ రిటర్న్లు సబ్మిట్ చేసేటప్పుడు రిఫండ్ క్లెయిమ్ చేస్తారు. ఈ ఆదాయ పన్ను శాఖ అధికారులు ఆ క్లెయిమ్స్ని పరిశీలించి రిటర్న్ చేయాల్సిన మొత్తాన్ని వాళ్ళ వాళ్ళకి రిఫండ్ చేసేస్తారు. ఇది ఇలా ఉండగా కొంతమంది వ్యాపారవేత్తలు మరియు ప్రైవేట్ ప్రొఫెషనల్స్ మొదలైన వారి ఆదాయం ఎంత అనేది బహిరంగంగా తెలియకుండా ఉంటుంది. అటువంటి వారు తమ పూర్తి ఆదాయ పూర్తి ఆదాయాన్ని బహిర్గతం చేయకుండా పన్నుల్ని ఎగ్గొట్టడం ద్వారా కానీ లేదా కొద్ది మొత్తాలనే ఆదాయంగా చూపించి అధిక మొత్తాన్ని డిక్లేర్ చేయకుండా ఉండి ఆ మొత్తంపై పన్నుని ఎగవేస్తుంటారు. దేశవ్యాప్తంగా ఇలా పన్నుని ఎగవేసే వాళ్ళు ఎందరో ఉండగా వారు చెల్లించకుండా ఉండే మొత్తం కోట్లాది రూపాయలు ఉంటుంది.
వారు ఆ విధంగా డిక్లేర్ చేయకుండా ఉండే మనీనే బ్లాక్ మనీ అంటారు. కోట్లాది రూపాయలు టర్నోవర్ చేస్తూ సంపాదిస్తున్న చాలామంది ఈ విధంగా తమ ఆదాయం మొత్తాన్ని డిక్లేర్ చేయకుండా పన్నుని ఎగవేస్తూ ఉండటంతో ఆదాయ పన్ను శాఖ అధికారులు అటువంటి వారి వివరాలను రహస్యంగా సేకరించి అకస్మాత్తుగా రైడ్స్ చేసి వారి వద్ద నుండే బ్లాక్ మనీని కనుగొని దాన్ని సీజ్ చేస్తారు. అక్రమాలకి పాల్పడిన వారికి పెద్దగా పెనాల్టీలు విధిస్తారు. అవసరమైతే జైలు శిక్ష కూడా విధిస్తారు. వారి ఆస్తుల్ని జప్తు చేయటం తదితర చర్యలు తీసుకుంటారు. మీరు చూస్తూ ఉంటారు కదా పేపర్లో ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ జరిగినాయి అని. అలాగా కొన్ని కోట్ల రూపాయల బ్లాక్ మనీ బయటకు వస్తుందన్నమాట. సో ఈ విధంగా చేయడానికి గాను దేశంలో నల్లధనం, బినామీ ఆస్తుల్ని కూడబెట్టుకునే వారి వివరాలు అందించిన వారికి ఆకర్షణీయ మొత్తాన్ని నజరానాగా అందించే విధానాన్ని అమలు చేస్తూ ఉంటుంది సిబిడిటి. మరి వారికి రహస్యాలన్నీ తెలియాలి, ఎవరి దగ్గర ఉంది బ్లాక్ మనీ అనే విషయం వాళ్ళకి తెలియాలంటే అటువంటి ఇన్ఫర్మేషన్ తెలిసిన వారు ఇచ్చిన సమాచారం ఆధారంగా వాళ్ళు రైడ్స్ చేస్తూ ఉంటారన్నమాట. ప్రస్తుతం ఆదాయ పన్ను ఇన్ఫార్మర్ల పురస్కార పథకం రెండు వేల పద్దెనిమిది ప్రకారం తమకు సమాచారం ఇచ్చే పౌరులకి వివిధ నగదు బహుమతుల్ని అందిస్తూ ఉంటుంది. ఈ నజరానా పొందాలంటే ఈ పౌరులు నల్లధనం చట్టం రెండు వేల పదిహేను పరిధిలోని అప్రకటిత ఆస్తులు, నల్లధనం, బినామీ ఆస్తుల వివరాలని అందించాల్సి ఉంటుంది. రెండు వేల ఏడు మార్గదర్శకాల్లో సమాచారం అందించిన వ్యక్తులకు గుర్తించిన ఆస్తుల్లో పన్ను చెల్లించదగిన మొత్తంలో ఫైవ్ పర్సెంట్ మధ్యంతర రివార్డుగా ఐదు లక్షల వరకు, పూర్తి స్థాయిలో పన్నులు వసూలయ్యాక ఫిఫ్టీన్ పర్సెంట్ తుది రివార్డుగా పదిహేను లక్షల వరకు అందించేవారు. ఆదాయ పన్ను కోటి రూపాయలు కనుక దాటితే పన్ను మొత్తంలో ఫైవ్ పర్సెంట్ లేదా యాభై లక్షల వరకు ఇచ్చేవారు. విదేశీ ఆస్తులకు సంబంధించిన నజరానా యాభై లక్షలకు మించేది కాదు. తాజా పురస్కార పథకంలో విదేశీ ఆస్తుల వివరాలపై ఒప్పందించే పౌరులకి ఐదు కోట్ల వరకు నగదు బహుమతి ఉంటుందని సిబిడిటి వెల్లడించింది. ఇది చాలా ఆసక్తికర అంశం. జెన్యూన్గా డబ్బు సంపాదించాలనుకునేవాళ్ళు, దేశ సేవ చేద్దాం అనుకునేవాళ్ళు అక్రమార్కుల యొక్క రహస్యాలని ఇన్కమ్ ట్యాక్స్ వారికి అందించడం ద్వారా ఆర్థిక ప్రయోజనం పొందే అవకాశం ఉంది. ఏప్రిల్ ఇరవై మూడు రెండు వేల పద్దెనిమిది నుండి అమలవుతున్న ఈ పథకం ద్వారా లబ్ధి పొందదలిచిన వారు ముందుగా Income Tax Informants Rewards Scheme two thousand eighteen, మరొకసారి చెప్తున్నాను, Income Tax Informants Rewards Scheme two thousand eighteen అక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి. అది టైప్ చేసి గూగుల్లో సంబంధిత గైడ్లైన్స్ని డౌన్లోడ్ చేసుకుని అందులో గల ఎనెక్సర్ వన్లో గల ఫార్మాట్లో తమ దగ్గరున్న డాక్యుమెంట్స్, ఈమెయిల్ మొదలైన అధీకృత రూపాల్లో గల సమాచారాన్ని పొందుపరిచి తమ వ్యక్తిగత వివరాలతో పాటు జేడిఐటి బ్రాకెట్లో ఐఎన్వి ఇన్వెస్టిగేషన్ అనమాట వారికి సబ్మిట్ చేయాలి. అనధికార ఛానల్ ద్వారాను సోషల్ మీడియా ద్వారాను అందిన సమాచారం అంగీకరించబడదు. ఈ స్కీమ్ క్రింద సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. ఫైనల్ రివార్డు ఐదు కోట్లు అయినప్పటికీ మీరిచ్చిన సమాచారాన్ని బట్టి వన్ పర్సెంట్ నుండి త్రీ పర్సెంట్ వరకు మధ్యంతర రివార్డు ఇవ్వబడుతుంది. ఇవండి ఈ విషయాలు. ఈ స్కీమ్ గురించి చాలామందికి తెలీదు. ఇప్పుడు తెలుసుకున్న వాళ్ళు, ఆసక్తి గల వాళ్ళు, మీకు అటువంటి సమాచారం అందుబాటులో ఉన్న పక్షంలో ఇన్కమ్ ట్యాక్స్ వారికి ఇన్ఫామ్ చేస్తే మీరు ఆథరైజ్డ్గా ఇంత ఇన్కమ్ని పొందే అవకాశం ఉంది. దీన్ని సద్వినియోగం చేసుకోగలరు. అంతేకాకుండా నా తొలి ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.